అందరికీ వందనం. పర్యావరణ మార్పులతో ఏటికేడు కరువులు పెరుగుతున్నాయి, భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. ఈ సమస్య వేసవి వచ్చేసరికి ఎక్కువ అవుతా ఉంది. బోర్ రీఛార్జ్ ఛాంబర్లు కట్టుకున్నా సరే భూగర్భ జలాలు ఎండిపోయి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వేసిన పంటల మధ్యలోనే ఎండిపోతున్నాయి. ఈ వీడియోలో బోర్ రీఛార్జ్కి సంబంధించిన సమగ్ర వివరాలు అందించడానికి నేను బెంగళూరుకు సమీపంలోని నెలమంగళ వన్నసంద్ర అనే గ్రామంకి వచ్చాను. ఇక్కడ ఒక అభ్యుదయ రైతు, సేంద్రియ రైతు గంగాధర్ అనే ఆయన రెండున్నర ఎకరాల్లో వ్యవసాయం చేయడానికి ముందుగా బోరు వేసుకున్నారు. ఛాంబర్ కట్టుకోవడానికి మనకెదురుగా జేసీబీ తవ్వుతూ ఉంది. ఈ బోర్ రీఛార్జ్ ఎలా చేయాలి, బోర్ రీఛార్జ్ ఛాంబర్ ఎలా కట్టుకోవాలో వీరికి గైడ్ చేస్తున్న వ్యక్తి ఎవరంటే మా మిత్రులు డాక్టర్ దేవరాజ్ రెడ్డి గారు. దేవరాజ్ రెడ్డి గారు గత ముప్పై ఏడు సంవత్సరాలుగా హైడ్రో జియాలజిస్ట్ గా కర్ణాటకలో పనిచేస్తున్నారు. వీరి పూర్వీకులది ఆంధ్ర ప్రాంతం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి లక్షల బోర్ పాయింట్లు ఆయన చూపించారు. అలాగే లక్షల బోర్ రీఛార్జ్ ఛాంబర్లు కట్టించారు. బోర్ రీఛార్జ్కి సంబంధించిన సాంకేతిక సమాచారం అంతా కూడా వీరి నుంచి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఎప్పుడో ఆగస్ట్ నుంచి అనుకుంటున్నాం, ఇప్పటికి సాధ్యమైంది.
లాంగ్ బ్యాక్. బేసికలీ నా ఇంట్రడక్షన్ ఏంటి అంటే, నన్ను నేను ఫార్మింగ్ ఫ్యామిలీ. ఇప్పుడు మా ఫాదరు అంత ఫార్మింగ్ చేస్తున్నారు. ఆఫ్టర్ my graduation నేను మాస్టర్ డిగ్రీ ఇన్ జియాలజీ చదువుకున్నాను. సిక్స్త్ ర్యాంక్ హోల్డర్ నేను. ఇన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి కర్ణాటక డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో కమ్సే కమ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ బోర్వెల్స్కి పాయింట్స్ కూడా పెట్టాను for so many schemes for drinking water కానీ, అగ్రికల్చర్ కానీ, ఇండస్ట్రీస్ కానీ. పాయింట్ చేసుకుంటా చేసుకుంటా గుడ్ ఓల్డ్ డేస్ ఎయిటీ సెవెన్లో గ్రౌండ్ వాటర్ చాలా పైనే ఉంటుంది. Just within fifty feet, hundred ఫీట్లే we are getting surplus water. At that time there is one dialogue. <clears throat> మేమేం చెప్తుంటే బోర్ వాటర్ గుడ్ వాటర్ అని చెప్తా ఉండే. బట్ ఇప్పుడు ఏమైందంటే we are deepening, deepening, deepening up to మేము టూ థౌజండ్ ఫీట్ వరకు బెంగళూరులో మనం చూస్తున్నాము. Entire Bengaluru is water crisis చూస్తా ఉన్నాము. Not only Bengaluru, entire India we are facing the acute water shortage. As a జియాలజిస్ట్గా మేము ఏం చూస్తామంటే, యాజ్ ఎ వాటర్ డివైనర్గా ఎక్కడ మనకి జలస్తరాలు ఉన్నామని అక్విఫర్స్ అనే ఒక వర్డ్ చెప్తాం. We are where మన పొలంలో, మన ల్యాండ్లో ఎక్కడ అక్విఫర్స్ ఉంది, that is the main source. Aquifers find out చేసేది geologist task. With the help of geophysical instruments entire మన ల్యాండ్ అంతా మనం స్కాన్ చేసుకుంటా పోతే ఎక్కడ అక్విఫర్స్ ఉంది అని తెలుస్తుంది. ఈ మాదిరిగా మనం అక్విఫర్స్ని చూసుకుంటూ చూసుకుంటా మనం just fifty years, the technology of borewell came into exist in India just hardly fifty years అయింది. ఫిఫ్టీ ఇయర్స్లో మేము ఎంటైర్ ఇండియాలో we are drilled more than six crore number of borewells are drilled across India. From Rajasthan నుంచి తమిళనాడు వరకు మనం చూస్తే సిక్స్ క్రోర్స్ బోర్స్ డ్రిల్ చేసాం. ఆల్మోస్ట్ మన మదర్ ఎర్త్లోన అను eighty four percent of aquifers are dried up. నేను యాజ్ ఏ జియాలజిస్ట్గా మా గుడ్ ఓల్డ్ డేస్ నేను స్టార్ట్ చేసి ఇంతవరకు thousand five hundred thousand eight hundred feet feet bores కొన్ని కొట్టి కొట్టి మన మదర్ ఎర్త్ని కంప్లీట్ డ్రై అయిపోయిందన్న ఫీల్ వచ్చిన తర్వాత మా స్టాప్డ్ my డివైనింగ్ యాక్టివిటీస్ చేసుకొని నేను రీఛార్జ్ చేసుకోండి, నేను పబ్లిక్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు రీఛార్జ్ పెద్ద టాస్క్ జరిగింది. చిన్న వార్ఫుట్ టైప్ మాదిరి వర్క్ జరుగుతుంది. ఇంత సైమిల్టేనియస్గా రైన్స్ కూడా erratic rainfall, climate change, uneven rainfall, so many challenges are there.
Sir, మీరు బోర్ డివైనర్గా ఉన్న వ్యక్తి బోర్ రీఛార్జ్కి ఎందుకు రావాల్సి వచ్చింది?
That transition actually ఇండియాలో Devaraj Reddy is named as deep well explorer అని నేమ్ చేసి మనము నేను ఆల్రెడీ చెప్పాను, thousands of thousands of borewells we are drilled. మనము డీప్ అక్విఫర్స్ అను almost dried up. That's why I feel very bad. ఏంటంటే నా లైఫ్ కోసం నేను మదర్ ఎర్త్ని డ్రిల్ చేస్తున్నాను ఫీలింగ్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మళ్ళీ బోర్స్ కొట్టకూడదని డిసిషన్ తీసుకొని ఈ రీఛార్జ్ చేసే కాన్సెప్ట్కి వచ్చి first I want to show the success stories అనే పబ్లిక్స్ కన్విన్స్ చేసిన తర్వాత publics are diverted to this track. అంతవరకు they want water points అడుగుతా ఉండే పబ్లిక్స్ అంతా, sir please come to my field, please show the how to make the recharge అంటే పబ్లిక్స్ అంతా డైవర్షన్ అయింది. తర్వాత it is very popular. That the transition మా మా కెరీర్లో it is the big benchmark అని కూడా చెప్పుకోవచ్చు.
సార్, అసలు మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో బోర్ రీఛార్జ్ చేయాల్సిన ఆవశ్యకత ఏంటి?
రీఛార్జ్ ఎందుకు కావాలా మనం చెప్తాము. నేను మా పొలంలో బోర్ కొట్టాను, we are getting six inches yield అని చెప్తాం. That six inches yield is ఎంత ఓల్డ్ అంటే మన mother earth four thousand five hundred million years old ఏముంది కదా, our ground water also that old. అంటే అంత పాత వర్షపు వాటర్ మనం రెయిన్ వాటర్ని గ్రౌండ్ వాటర్ మనం ట్యాపింగ్ చేస్తాం. ఇప్పుడు పడే six hundred millimeter four hundred millimeter రైన్లో this water we can't sustain, balance కాదు అది. దానికి మనం ఇమ్మీడియట్ రీఛార్జ్, డైరెక్ట్ రీఛార్జ్ మాత్రం మనకి ఇప్పుడుండే పరిస్థితికి మేనేజ్మెంట్ చేసే సార్. అద అదర్వైజ్ ఆన్ రివర్స్ డ్రై అయింది, డ్యామ్స్ అంతా ఖాళీ అయిపోతుంది, రైన్ఫాల్ ఆల్సో అన్ఈవెన్ పడుతుంది. దానికి మనం ఎంత డ్రా చేస్తామంటే recharge rate should be more. The quality of water is also not good for the drinking, cooking, agriculture, even construction also not good. అంత మట్టుగా మనము డీప్ అక్విఫర్స్ని డ్రా చేస్తాము. That is the one big challenge. ఏంటంటే southern part of India, Telangana నుంచి కానీ ఆంధ్ర కానీ మహారాష్ట్ర కానీ ఎంటైర్ హార్డ్ రాక్ టెరైన్ అని చెప్తాం. Hard rock terrain almost fifty percent of Andhra కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కర్ణాటక కానీ covered by hard rock terrain. That's why water percolation rate is very less. Almost seventy percent run off అవుతుంది, maybe ten to twenty thirty percent మాత్రం పర్కులేట్ అవుతుంది. This thirty percent percolated water is not enough for our continue summer మనం డ్రా చేస్తే it is not balancing. That's why borewell recharge is the need of the day.
రెయిన్ వాటర్ హార్వెస్టింగ్లో బిగ్ టాస్క్ అంటే per year eight thousand seven sixty hours of an year rainfall occurs hundred hours or less, just hundred hours. That hundred hours also maybe ten rainy days or eight rainy days, we don't know. That some ఒక్క వాన వర్షపు వాన ఒక పడింది అనుకోండి, ఎయిటీ ఎంఎం హండ్రెడ్ ఎంఎం పడుతుంది, రిమైనింగ్ వాటర్ అంతా రన్ ఆఫ్ అవుతుంది. That water అంత వాటర్ పర్కులేట్ కాదు. That's why recharge, borewell recharge, point recharge is the very effective technology. I will give one ఒక మెజర్మెంట్ చెప్తాను. Just one square meter of ఏరియాలో జస్ట్ వన్ మిల్లీమీటర్ రైన్ఫాల్, ఒక్క మిల్లీమీటర్ రైన్ పడిందంటే the collection of rain water is one litre. ఒక్క లీటర్ వాటర్ని కలెక్ట్ చేసుకోవచ్చు. మన పొలం ఉదాహరణగా మ- చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమలో ఎస్పెషల్లీ రాయదుర్గం అనుకోండి, రాయదుర్గం లీస్ట్ రైన్ఫాల్ ఏరియా. రాయదుర్గం అనే ప్రాంతాల్లో ఒక ఎకరానికి minimum five hundred millimeter rainfall అక్కడ ఆవరేజ్ రైన్ఫాల్. ఒక ఎకరానికి మినిమం ట్వంటీ ల్యాక్ లీటర్స్ వర్షపు వాటర్ని కలెక్ట్ చేయొచ్చు. ఈ మాదిరిగా based on the total area మనం చేసే డిజైన్ బట్టి మనం రీఛార్జ్ రేట్ కూడా పెరుగు పెరుగుతా పోతుంది.
అంటే మనం భూమిలోకి వర్షం నీటిని పంపించేదానికంటే తోడేది ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ఈ బోర్ ఆ బ్యాలెన్స్ కావడం లేదు కాబట్టి ఆ బ్యాలెన్స్ చేయడం కోసం మనం తప్పనిసరిగా బోర్ రీఛార్జ్ చేసుకోవాలి.
That మ్యాథమెటిక్స్ బ్యాలెన్స్ కాదు.
సార్, మనకి బోర్ రీఛార్జ్కి సంబంధించి చాలా పద్ధతులు ఉన్నాయి, చాలా సంస్థలు వివిధ పద్ధతులు ప్రోత్సహిస్తున్నాయి. అయితే వీళ్ళందరూ చేసే వాటిల్లో ఎక్కువ శాతం ఫెయిల్ అవడానికి ప్రధాన కారణం ఏంటి sir?
Borewell recharge actually more than fifteen models ఉంది, మోర్ దెన్ ఫిఫ్టీన్ టైప్స్ ఉంటుంది. సో మెనీ కేసెస్ అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే కన్సల్టెంట్స్ బోర్ ఇక్కడ ఉంటుంది, నియర్ బై ఎక్కడో టెన్ ఫీట్లో ఫిట్ చేస్తారు. It is not ఈ మాదిరి చేస్తే ఫంక్షనింగ్ కాదు. ఆ, కొన్ని మంది ఏం చేస్తారు, ఆ కేసింగ్ పైప్కి మస్కిటో నెట్ కవర్ చేస్తారు, అది కూడాను not functioning. Fail అవటానికి మెయిన్ కారణం అంటే ఆ సర్ఫేస్ రన్ ఆఫ్ ఉండదు అక్కడ. అంటే వర్షపు వాటర్ అక్కడ రావాలి మన ఇంకోటి గొంతుకి. సమ్ ప్లేసెస్ అక్కడ వర్షపు వాటరే రాదు. మన ఫిల్టర్ బెడ్లో మిస్టేక్స్ కూడా ఉంటుంది, మేబీ చోక్ ఉంటుంది. సో మెనీ మిస్టేక్స్ చాలామంది they're facing so many challenges.
అంటే జనరల్గా సాధారణంగా చేసే పొరపాట్లు ఏంటి సార్ ఈ ఛాంబర్ కట్టే విధానంలో?
So so many people ఎక్కడ మనం మిస్ మిస్టేక్ చేస్తామంటే మనం ఎన్ని హోల్స్ కొట్టాలా, ఆ బోర్ కెపాసిటీ ఎంత ఉంది, ఆ హోల్స్ కొట్టేది కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఆ ఫిల్టర్స్ వేసే మెథడ్ సైంటిఫిక్గా ఉండాలా, ఫిల్లింగ్ చేసే ఫిల్టర్ బెడ్ బాగా ఉండాలా, కేసింగ్ పైప్కి బాటంలో వీక్ స్పేస్ ఉంటుంది, అక్కడ around the pipe one inch అంత స్పేస్ ఉంటుంది. దానికి మనం క్లాంప్ వేసుకొని చుట్టూ కాంక్రీట్ వేసుకోవాలా, లేదంటే ఆ బోర్ లోపల మడ్డీ వాటర్ పోయి బోర్ బ్లాక్ అవుతుంది. ఈ మాదిరిగా యూజువల్లీ ఇవంతా కామన్ మిస్టేక్స్ అని చెప్పుకోవచ్చు.
అయితే ఇందాక మీరు చెప్పినట్టు మనకి బోర్ పాయింట్ హైట్లో ఉంటే అక్కడికి రన్ ఆఫ్ వాటర్ మనం తీసుకురాలేం కాబట్టి బోర్ రీఛార్జ్ కట్టినా వేస్ట్ చేయలేము అక్కడ. మరి అయితే మనం ఇక్కడ చూస్తే ఈ రైతు పొలంలో ఇప్పుడు మనకి కొంచెం కొద్దిగా గొప్ప అలాగే హైట్ ప్రాంతంలో ఉంది.
నో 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 యాక్చువల్లీ ఆయనకి టోటల్ ల్యాండ్లో రన్ ఆఫ్ అంతా ఆ మన దగ్గరే పోతుంది. సాయిల్ ఎరోజన్ అయిపోయింది అక్కడ. అంటే ఆల్మోస్ట్ ఆయన కమ్సే come fifty hundred trucks of soil is eroded. ఆయన పొలంలో మట్టి ప్లస్ వాటర్ రెండు రన్ ఆఫ్ లాస్ చేసుకుంటుంటారు. ఇట్లా ప్రాంతంలో it is very ideal. ఈ మాదిరిగా ఉంటే very ideal place for recharge. నమస్తే, బెనిఫిషియర్ మా దగ్గర ఉన్నారు సార్ గంగాధర్జీ, నమస్కారం.
నమస్కారం.
Total land area how much?
Four and half acres.
Four and half acres. Borewell, how old it is? Recently drilled?
It is recently.
Details, depth?
Depth is thousand feet.
Exact thousand feet. Casing pipe how many feet?
Sixty nine feet.
Devaraj గారు, బోర్ రీఛార్జ్ ఛాంబర్ నిర్మాణంలో జేసీబీతో లేదా కూలీలతో మట్టి తవ్వకం దగ్గర నుంచి చివరి వరకు స్టెప్ బై స్టెప్ ఎలా నిర్మించుకోవాలో చెప్పండి.
First test is pumping test అని చెప్పాను. One five thousand litres water తీసుకుంటుందంటే it is good for recharge. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ రీఛార్జ్ పిట్ చేసే మెజర్మెంట్ ఎయిట్ ఫీట్ వెడల్పు, eight feet length, eight feet లోతు చేస్తాము. ఫస్ట్ ఫేజ్ ఈ రీఛార్జ్ పిట్ జరిగిన తర్వాత కేసింగ్ పైప్ ఒక బ్రాకెట్ అని వేస్తాము, క్లాంప్ అని కూడా పెడతాము. దానికి బోల్ట్ నట్స్ వేసి entire casing pipe is covered with concrete bed. ఇది first step. One feet height concrete అయింది. ఇప్పుడు హోల్స్ మనం చూస్తున్నాము, ఆల్మోస్ట్ సిక్స్ ఎంఎం హోల్స్. ఇది ఒక్కొక్క లైన్లో ట్వెల్వ్ టు థర్టీన్ హోల్స్ ఉంటుంది. అక్కడ స్పేస్ లేదు కదా, దాని నుంచి ఇక్కడ ఎక్కువగా హోల్స్ పెట్టినాము. More than one twenty number of holes ఉంటుంది. ఈ హోల్స్ ఓన్లీ ఫోర్ ఫీట్ మాత్రం చేసుకోవాలా. దీన్ని కవర్ చేసి మెషెస్ కవర్ అవుతుంది. ఇది యాక్చువల్లీ ఈ మెషెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మైక్రాన్స్ వస్తుంది. It is aqua mesh అని. ఈ ఈ మాదిరిగా ఈ మెష్ని చాలా టైట్గా కవర్ చేసుకునాలా, ఇక్కడ రింకల్స్ రాకుండా ఎంత స్టిఫ్గా ఉంటుందో అంత బాగా హోల్స్కి ఇది అవుతుంది. ఈ మెషెస్ని మనం ఈ ట్యాగ్లో ఈ మాదిరి కవర్ చేసుకుంటా పోతాము. అక్వా మెష్ ఇప్పుడు ఆల్రెడీ కవర్ చేసాము, ట్యాగ్స్ అంతా అయింది. Next one is nylon mesh అని. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది డిఫరెంట్ మైక్రాన్స్గా ఉంటుంది. చిన్న చిన్న మడ్డీ పార్టికల్స్ కానీ శాండ్ పార్టికల్స్ కానీ అది లోపలికి పోకుండా దీన్ని ఒక త్రీ రౌండ్స్ వస్తుంది. ఇది ఈ మాదిరి కవర్ చేసుకున్నా ఇది ఆల్మోస్ట్ స్టిఫ్గానే ఉండాలి ఇదే మాదిరిగా. యాక్చువల్లీ మెష్ విడ్త్ వచ్చి ఓన్లీ ఫోర్ ఫీట్ ఉండేదాని నుంచి హోల్స్ విత్ ఇన్ ఫోర్ ఫీట్లోనే చేసుకున్నాను. హోల్స్ ఏమైనా ఎక్కువ చేసుకున్నా ఉంటే the width తక్కువ అవుతుంది. నైలాన్ మెష్ కవర్ అయిన తర్వాత దీన్ని ఇదే మాదిరిగా ఫుల్ టైట్గా చేసుకున్నాలా. ఎందుకంటే మనం చేసిండే filters at least minimum twenty twenty five years వరకు రిమూవ్ చేయకుండా ఆ మాదిరి పర్ఫెక్ట్ ఉండాలంటే కవర్ చేసుకున్నాలా. నెక్స్ట్ ఇది శాండ్ ఫిల్టర్ అండి. ఇది పర్పస్ ఏమిటి అంటే శాండ్ గ్రెయిన్స్ లోపలికి పోకూడదు అనే పర్పస్. ఇది చాలా చిన్న చిన్న ఇది ఉంటుంది, ఏమీ గ్రాన్యూల్స్ లోపలికి పోయేది. త్రీ స్టేజెస్ ఫిల్టర్ అవుతుంది. వచ్చే టర్బిడ్ వాటర్ సపోజ్ మిక్సప్ అయినాను దాంట్లో శాండ్ పార్టికల్స్ కానీ హెవీ సాయిల్ పార్టికల్స్ కానీ ఏమీ పోకుండా శాండ్ పార్టికల్స్ ఏమైనా టచ్ అవుతే ఈజీగా సింక్ అయ్యి బాటం పడిపోతుంది.
అంటే వర్షం నీళ్లు ఈ హోల్స్లో నుంచే వెళ్ళాలి.
యాక్చువల్లీ త్రీ ఫిల్టర్స్ ఫస్ట్ దీంట్లో పాస్ అవుతుంది, Sand filter next aqua మెష్లో nylon మెష్లో pass అయ్యి ఆనంద్ త్రూ the holes లోపలికి పోవాలి. త్రీ స్టేజెస్ ఫిల్టరేషన్ దీంట్లో. సపోజ్ ఈ సాయిల్ లేయర్స్ వీక్ ఉంటే ఇక్కడ చాను అబ్జార్ప్షన్ అవుతుంది. ఇదంతా యాక్చువల్లీ వాటర్ అబ్జార్ప్షన్ వెయిన్స్ అని చెప్తాం. ఇవంతా యాక్చువల్లీ వాటర్ పర్కులేట్ చూడండి, గ్రాన్యూల్స్ అంత వస్తుంది కదా, ఇదంతా వెదర్డ్ రాక్ అని చెప్తాం. ఇదంతా గ్రానైట్ ఉంటుంది. అంటే ఈ దీంట్లో కూడా వాటర్ పర్కులేషన్ అవుతుంది. త్రీ డైమెన్షనల్ బోర్లా పోతుంది, సైడ్ వాల్స్లో కూడా తీసుకుంటుంది, బాటమ్ కూడా పర్కులేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొన్ని ప్లేసెస్లో ఏం చేస్తామంటే ఇప్పుడు పర్కులేషన్ రేట్ తక్కువ ఉందంటే మనం ఇక్కడ హారిజాంటల్ బోర్స్ కూడా పెడతాం. హారిజాంటల్ బోర్స్ పెట్టే పర్పస్ ఏమిటి అంటే ఈ స్ట్రాటాలో మ్యాక్సిమం వాటర్ని మనం స్పాంజ్ మాదిరిగా వాటర్ని హోల్డ్ చేయొచ్చు అని. ఇక్కడ బోర్ నుంచి జస్ట్ హార్డ్లీ హాఫ్ ఫీట్ తీసుకున్నాం, ఎందుకంటే వీళ్ళ ప్రాపర్టీ ఇక్కడ కట్ ఆఫ్ అవుతుంది, వాళ్ళ ప్రాపర్టీ లేదు, this is dead end. దానికి బోర్ ఇక్కడ కార్నర్కి వచ్చింది. సపోజ్ మనకి ఫ్రీ స్పేస్ అంటే బోర్ మిడిల్లో వస్తుంది. ఇప్పుడు ఎయిట్ ఫీట్ లోతుండే ఫిల్టర్ బెడ్లో ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ మనకి పెద్ద పెద్ద రాళ్ళు వస్తుంది. తర్వాత ఫార్టీ ఎంఎం ఒక హాఫ్ ఫీట్ వస్తుంది, నెక్స్ట్ ఒక ట్వంటీ ఎంఎం అగ్రిగేట్స్ వస్తుంది, తర్వాత హెచ్డిపి అనేట ఒక మ్యాట్ వస్తుంది, తర్వాత సిక్స్ ఎంఎం చిన్న చిన్న కంకర రాళ్ళు వస్తుంది. ఇది ఫిల్టర్ బెడ్ డిజైన్. ఇది చేసుకుంటే పర్ఫెక్ట్. ఇది ఒక్క మోడల్ మా తరఫుసే ఈ ఆ సైట్ బట్టి మోర్ దెన్ ఫిఫ్టీన్ మోడల్స్ ఉంది. ఇంత చేసిన తర్వాత దీనికి పారాపిట్ వాల్ కవర్ అవుతుంది. మనకి ఫస్ట్ కాంక్రీట్ బెడ్ వేసుకుంటారు, ఫోర్ ఇంచెస్ బెడ్ బెడ్ వేసుకుని ఫార్టీ ఎంఎం అంత అగ్రిగేట్స్ ఉంటుంది. ఇది షేప్ కొంచెం ఇర్రెగ్యులర్ ఉంటుంది, దాన్ని కరెక్ట్ షేప్ అవుట్ చేసుకొని ఫార్టీ ఎంఎం బెడ్ వేసుకొని ఆనాక వాల్ వస్తుంది. At least minimum two or three course of bricks వస్తుంది. ఇంత వాల్ కంప్లీట్ కవర్ అయిన తర్వాత ఇన్లెట్ రెయిన్ వాటర్ సోర్స్ వచ్చి ఒక లీడ్ ఆఫ్ డ్రైన్ అని చెప్పుకుంటాము. వీళ్ళకి గంగాధర్ సార్కి ఏం చెప్పారంటే ఒక సిక్స్టీ బై ఫార్టీ ఒక పాండ్ చేసుకుండా మొత్తం వచ్చే వర్షపు వాటర్ అంతా కలెక్ట్ చేసుకొని ఆ ఓవర్ఫ్లో అంతా త్రూ the drain ఇక్కడ వచ్చి ఫిలప్ అవుతుంది. అప్పుడు రీఛార్జ్ సిస్టమ్ is function ready అని చెప్పుకుంటాం. ఇంత చేసిన తర్వాత నెక్స్ట్ అసైన్మెంట్ ఏమంటే ఈ మాదిరిగా మెటల్ క్లా కేసింగ్ పైప్స్ ఎవరు పెట్టుకుంటారో వాళ్ళు ఈ రస్ట్ రాకుండా దీనికి పెయింట్ చేసుకోవాలా. ఈ పైప్ అంతా కట్ చేసి పంప్ అంతా ఇన్స్టాల్ చేసుకుంటారు, దానికి వాటర్ ఫ్లో మీటర్ పెట్టుకుంటారు, కంప్లీట్ వాటర్ బడ్జెటింగ్ అంతా చేసుకుంటే బెటర్. తర్వాత ఈ ఈ బోర్ల దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ బోర్డు వేస్తే బెటర్. ఈ బోర్డులో ఏమేమి ఉంటుందంటే information, drilling date, depth of the borewell, casing pipe ఎంత ఉంది, ఎన్ని గ్యాప్స్ వచ్చింది, ఎంత ఈల్డ్ వచ్చింది, ఎంత హెచ్పి పంప్ ఉంది, ఎంత ఈల్డ్, ఎవ్రీథింగ్ is registered. ఆ మాదిరిగా ఉంటే second thing is water quality checkup for physical, chemical balance అన్ని పారామీటర్స్ చెక్ చేసుకుంటే ఆ బోర్వెల్ రీఛార్జ్ ఎంత మాదిరిగా రిజల్ట్ వస్తుందంటే నెక్స్ట్ టాస్క్ ఇప్పుడు నేను చెప్పాను. నెక్స్ట్ ఫార్మర్ ఇక్కడ నిలుచుకొని ఆయన మాట్లాడాలి, అప్పుడు that is message to the society అని మా టెక్నాలజీ. ఎవ్రీవేర్ ఇదే మాదిరిగా చేసుకుంటా పోతున్నాం.
ఈ డ్రైనేజ్ వాటర్ లోపలికి వచ్చేటప్పుడు ఇన్లెట్ జాలీ ఏమన్నా ఫిల్టర్ అయ్యటానికి ఏమన్నా పెట్టాలా?
సిల్ ట్రాప్స్ పెట్టుకుంటాం. ఇప్పుడు ఫారం పాండ్కి రెయిన్ వాటర్ పడి అక్కడి నుంచి ఫ్రెష్ వాటరే వస్తుంది. లేదంటే మీరు చెప్పినట్టు ఒక silt trap, series of silt traps పెడతాం. ఫోర్ బై ఫోర్ ఫోర్ అట్లా చేసుకుని టూ త్రీ స్టేజెస్ ఫిల్టర్ అయ్యి తర్వాత వాటర్ రావాలి.
సో ఇక్కడికి వచ్చిన వాటర్ ఇక్కడ కూడా అయినా సరే
ఫస్ట్ ఈ సిక్స్ ఎంఎంలో ఫిల్టర్ అవుతుంది, తర్వాత మెష్లో ఫిల్టర్ అవుతుంది, తర్వాత ట్వంటీ ఎంఎం గ్రేడ్స్లో, ఫార్టీ ఎంఎం గ్రేడ్స్లో పోయి తర్వాత enter into the borewell. Borewell direct పోదు, అక్కడ three two three stage filter అయ్యి లోపలికి పోతుంది.
పెర్కులేషన్ సమస్య లేకుండా ఇక్కడ మెయింటెనెన్స్ పరంగా ఏం చేయాలి సార్?
ఇక మెయింటెనెన్స్ అంటే నెక్స్ట్ ఇయర్ నేను చెప్పేది ఏమిటంటే ఈ అగ్రిగేట్స్ ఉంది కదా, ఇట్లా సాఫ్ట్ ఉండాలి. ఇదేమైనా హార్డ్గా అయిందంటే పర్కులేషన్ సిల్ట్ జామ్ అయిందని ఫార్మర్ ఏం చేస్తారంటే ఇయర్లీ వన్స్ ఏమైనా సిల్ట్ జామ్ అంటే ఈ సిక్స్ ఎంఎం అగ్రిగేట్స్ అంతా తీసుకొని వాష్ చేసి మళ్ళీ ఫిల్ చేసుకుంటే చాలు.
అలా మొత్తం తీయాలా?
మొత్తం ఆయన చూస్తారు, ఆయనకి జస్ట్ ఏమో వన్ ఇంచ్ అలా టూ ఇంచెస్ అంటే ఫార్మరే హ్యాస్ టు బి రెడీ. ఎంత సాఫ్ట్ ఉంటుందో అంత బాగా రీచ్ అవుతుంది. ఈ మాదిరి చూసి చూడాలి
అంటే ఇది ఒక్కటి చేస్తే సరిపోతుంది, ఇంకా maintenance అంటే ఇంకేమో
సార్. This this ఇది this is enough enough up to mesh వరకు కావాల్సిన రీప్లేస్ చేసుకోవచ్చు.
దాంతో మన ఛాంబర్ కట్టడం అనేది పూర్తి పూర్తవుతుంది. సార్, మీ పద్ధతిలో ఒక బోర్ రీఛార్జ్ ఛాంబర్ కట్టుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
యాజ్ పర్ మార్కెట్ రేట్ ఫార్మర్ ఆయనే ఇన్వాల్వ్మెంట్ తీసుకొని రీఛార్జ్ పెట్టి శ్రమదాన్ హార్డ్ వర్క్ చేసి ఆయనే చేసుకోవచ్చు. లేదంటే జేసీబీ మాదిరిగా ఎక్విప్మెంట్ తీసుకొని వస్తే investment of J C B cost of about ten thousand rupees pit చేసి అవుతుంది. పిట్ ఎక్స్కవేషన్ అండ్ ఫిల్లింగ్ అంతా జేసీబీ చేసుకుంటాడు. తర్వాత బిగ్ స్టోన్ చెప్పాను, మినిమం ఫోర్ హండ్రెడ్ సిఎఫ్టీ నాలుగు ట్రాక్టర్లు కావాలా. ఫార్టీ ఎంఎం అగ్రిగేట్స్ అని చెప్తాము, అది రెండు ట్రాక్టర్లు కావాలా. Next twenty mm aggregates, six mm aggregates, cement, parapet wall construction అంతా కలిపి minimum forty five to fifty thousand rupees cost అవుతుంది, depending upon the available of local available materials.
అంటే దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. అందులో ఇంకేమైనా ఖర్చులు ఎలిమినేట్ చేసే అవకాశం ఉందా?
ఆయన ఫారంలో ఏమైనా పెద్ద పెద్ద రాళ్ళు ఏమైనా అవైలబుల్ ఉంటే అదంతా తగ్గుతుంది. ఆయనక హిటాచి జేసీబీ లేకుండా ఆయనే వర్క్ చేసుకుంటే that cost can be minimized. ఆయనే సో మెనీ ఫార్మర్స్ ఆయనే పారాపిట్ వాల్ సిమెంట్ వర్క్ చేసుకుంటారు. ఈ మాదిరి చేసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్లో చేసుకోవచ్చు.
సార్, ఒక జియాలజిస్ట్ని సంప్రదించకుండా ఒక రైతు మన ఈ వీడియో చూసి లేదా తను ఈ పద్ధతులు తెలుసుకొని సొంతంగా చేసుకోవచ్చా?
నా మెయిన్ మోటివ్ is ఫార్మరే ఈ వీడియో చూసి చేసుకున్నారని. మనం it is team work. మనం మీరు వీడియో చేస్తుండే పర్పస్ అదే, మనం నేను చెప్తుండే కాన్సెప్ట్ అదే. Farmers has to be motivate. ఇక్కడ చేసిన బోర్వెల్స్ కూడా సక్సెస్ స్టోరీ చూసుకొని ఆయనే చేసుకుంటే కాస్ట్ కూడా తగ్గుతుంది, క్వాలిటీ వర్క్స్ కూడా జరిగేది. అదర్వైజ్ మనం ఎవరికో ప్యాకేజ్ ఇచ్చి నాయన చేసి అంటే ఆయన ఈ దాన్ని సెవెంటీ ఫైవ్ థౌసండ్ చేస్తాడు, వన్ ల్యాక్ కూడా చేస్తాడు. Farmer has to be motivate చేయాలని నా మెయిన్ కాన్సెప్ట్.
ఈ వీడియో చూసిన తర్వాత రైతులు ఈ పద్ధతిలో కట్టేసుకోవచ్చు. అయినప్పటికీ ఇంకా సందేహాలు ఉండి, లేదు మాకు పెద్ద ఫామ్ ఉంది, ఒక టెక్నికల్గా గైడెన్స్ కావాలంటే మీ వైపు నుంచి ఎలాంటి సహకారం అందుతుంది?
దాన్ని రీఛార్జ్ పిట్ చేసే కానీ, ఫార్మ్ పాండ్ చేసే కానీ, జియో మెంబ్రేన్ ట్యాంక్స్ చేసే కానీ మేము మీకు టెక్నికల్ ఎక్స్పర్ట్ అడ్వైజ్ చేసే మా తరఫుసే మా టీం కూడా ఉంటుంది. నేను సైట్కి విజిట్ చేసి చేసి కూడా I'm ready to do the work.
ఒకవేళ మీ వైపు నుంచి కన్సల్టెన్సీ ఛార్జెస్ ఒక బోరు రీఛార్జ్ చేసే ముందు దాని మొత్తం స్ట్రక్చర్ అంతా పరిశీలించి చేయటానికి మీరు ఎంత ఛార్జ్ చేస్తారు?
ఒక నామినల్ ఫీజు ఉంటుందండి, పెద్ద ఫీజు ఏం కాదు. జస్ట్ నా ట్రావెలింగ్ అంత వాళ్ళ స్కోప్ అది. ఫ్రమ్ మాది head quarter Chitradurga, Hyderabad so many projects చేసాం మేము. హైదరాబాద్లో నా ఇందిరా జలప ప్రెస్టేజ్ చేసాము. తర్వాత కామినేని మెడికల్ కాలేజ్కి అంతా చేసాము, నార్కట్పల్లి చేసాము, మా మెదక్లో వర్క్ చేసాము. ఫైనాన్షియల్ సిటీలో SAARC one, SAARC two, SAARC త్రీకి అంతా మేము అడ్వైజ్ చేసాము. సో మెనీ ప్రాజెక్ట్స్ మా దగ్గర in and around Hyderabad case studies అంతా ఉంటుంది. Depending upon the farm size, ఆయన ఫార్మర్ ఫైనాన్షియల్ స్టేటస్ చూసుకొని we will two three ప్రాజెక్ట్స్ని club చేసుకుంటే నాకు కూడా ట్రావెలింగ్ టైం సేవ్ చేసే సార్. డెఫినెట్గా we will provide the technical advice to all the farmers.
అక్కడ ఎదురుగా కనిపించే నెంబర్లతో మీకు సంప్రదించవచ్చా?
యాక్చువల్లీ మా నంబర్ ఇది ఉంటుంది, nine double four nine three two three six three six. ఇది ఒక నా సెల్ ఫోన్ నంబరు. మా Geo rain water board dot O R G అని website, Geo rain water board dot O R G. మాది యూట్యూబ్ ఛానల్, మీకు సో మెనీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. డాక్టర్ దేవరాజ్ రెడ్డి అని కొడితే యూట్యూబ్ ఛానల్స్ వస్తుంది.
మీరు అన్నట్లుగా జలసేవ ప్రతి ఒక్కరూ చేయాలి. భావితరాల వారికి నీళ్లను మనం ఉంచాలి అని అంటే ముందు భూమిలోకి నీటిని మనం పంపించాలి. ఎప్పుడో మన పూర్వీకులు లక్షల సంవత్సరాల నుంచి నీరు పంపించారు కాబట్టి ఇప్పుడు మనం అవి తోడుకుంటున్నాం. మనం అన్ని దాదాపుగా తోడేసాం. ఒక బోరు ఎండిపోతే కొత్త బోరు వేయటం అనేది పరిష్కారం కాదు, బోరులోకి నీళ్లు పంపించడం అనే ద్వారానే సమస్యకు పరిష్కారం. లేకపోతే ఈరోజు మనం బెంగళూరు పరిస్థితి చూస్తున్నాం. బెంగళూరే కాదు, దేశం అంతా కూడా ముందు ముందు ఇలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత రెండు సంవత్సరాలుగా సగటు వర్షపాతం బాగా తగ్గిపోయింది. ఈ సమస్యను అధిగమించాలంటే మనకి వృధాగా కోట్ల లీటర్ల నీటిని, వర్షం నీటిని అలా వదిలేస్తూ ఉన్నాం. వాటన్నిటిని నిలుపుదల చేసి భూమిలోకి ఇంకించగలిగితే మనకి ఇంత సమస్య రాదనుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా మన భారతదేశానికి ఒక వరం ఉంది. ఎక్కువ ప్రపంచంలో కల్లా సగటు వర్షపాతం ఎక్కువ పడే దేశం ఉంది,
సెకండ్ హైయెస్ట్ రైన్ఫాల్.
అలాంటి దేశంలో నీటి సమస్య అనేది రాకూడదు. సరైన ప్లానింగు, ఉపయోగించుకునే విధానం తెలియకపోవటం వల్లే ఈ సమస్య వచ్చింది అనుకుంటున్నాను నేను. సరైన నిర్వహణ పద్ధతులతోటి మన భూమిలోకి నీరుని ఇంకించుకొని భూమిని, జలాన్ని సంరక్షించుకోగలిగితే మనం నీటి కష్టాన్ని తప్పకుండా అధిగమించగలుగుతాం అనుకుంటున్నాం సార్. అలాగే బోర్ రీఛార్జ్ సంబంధించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు. దీన్ని చూసుకొని దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే స్వయంగా కట్టుకోవచ్చు. స్టిల్ ఇంకేమైనా డౌట్లు ఉంటే మీ టీం ద్వారా సేవలు అందించాలని కోరుకుంటూ మీ సమయాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు sir. Thank you.
Thank you.